రేపు ఫ్లాగ్ హాయిస్టింగ్ కి ఈ డ్రెస్ ఎలా ఉంటుంది బాగుంది బాగుంది సార్ నువ్వెందుకు ఇక టెన్షన్ పడతావు పాపకి వాడి క్యారెక్టర్ అర్థమయ్యేలా చేశాను వాడిని చెప్పుతో కొట్టొస్తుంది కొట్టాల్సింది అతని కాదు డాడీ ఏం మాట్లాడుతున్నావమ్మా అసలు వాడు ఇంకా నమ్మించాలని చూడదు జరిగిందంతా తెలుసుకున్నా మీరు సర్వీస్ చేసి ఈ స్థాయికి వచ్చారనుకున్నాను కుర్చీ కోసం అంతమంది ప్రాణాలు తీసారు ఐ యామ్ షేమ్డ్ ఆఫ్ యు డాడ్ వాడి మాటలు నమ్మవా వాడు జిత్తులమారి నక్క కాదు డాడ్ వాడు టైగర్ బెంగాల్ టైగర్ అది జాతీయ జంతువు ఇది జాతి జంతువు ఏటు వైపు నుంచి ఎలా మీద పడతాడో ఎవ్వరికీ తెలియదు గెట్ రెడీ టు ఫేస్ ఇట్ గెట్ రెడీ టు ఫేస్ ఇట్ మీరు జెండా ఆవిష్కరించారు కదా కోల్పోయారు సార్ ఏమో అడుగుతున్నావురా నేను సీఎం మీరు ఆ పదవి కోల్పోయారు సార్ పార్టీ హైకమాండ్ సీఎం పదవి మిమ్మల్ని డిస్మిస్ చేసిన రే గవర్నర్ దగ్గరికి పదం రామచంద్ర గారు సారీ సార్ మీ గవర్నర్ అపాయింట్మెంట్ క్యాన్సిల్ అయ్యింది వాట్ యాజ్ ఫర్ ప్రోటోకాల్ మీకున్న జెడ్ ప్లస్ సెక్యూరిటీ మొత్తాన్ని ఇమీడియట్ గా విత్ చేయమని డీజీపీ నుండి యూ అశోక్ గజపతి డబ్బున్న పెట్టుకోవచ్చు పవర్ ఉన్నోడితో పెట్టుకోవచ్చు బ్యాక్గ్రౌండ్ ఉన్నోడితో పెట్టుకోవచ్చు ఉన్నోడితో మాత్రం పెట్టుకోకూడదు నీ నీ మా ఫ్యామిలీ రోడ్ మీదకి వచ్చింది నా వల్ల నువ్వు రోడ్ మీదకి వచ్చావు ఏ డబ్బుతో అయితే నువ్వు నన్ను కొనేసాననుకున్నావో అదే డబ్బుతో నేను నిన్ను కొన్నాను ఏం చేసా నేను చెప్పడం కంటే నువ్వు చూస్తేనే బాగా ఎంజాయ్ చేస్తావు ఉభయ రాష్ట్రాల్లో నువ్వే బ్రేకింగ్ న్యూస్

అందరికీ అండబ్యాన్ ఇచ్చిన ఇద్దరు మంత్రులను కూడా పదవుల నుంచి తొలగించి సిబిఐ ఇండస్ట్రీ ఇదంతా ఎలా చేసావురా అప్పుడు మా నాన్న వెతుక్కుంటూ మా ఇంటికి వచ్చిన పార్టీ మీది అందుకే ఈ సాక్ష్యాలతో మీడియా దగ్గరికి వెళ్ళకుండా మిమ్మల్ని వెతుక్కుంటూ మీ దగ్గరికి వచ్చాను మీ కుటుంబం మీ ఊరు మాత్రమే కాదు చరిత్ర కూడా గుర్తుపెట్టుకునేలా అతన్ని పదవి నుంచి తప్పిస్తా అసలు నేను జర్నీ స్టార్ట్ చేసింది ఫేమస్ అవడం కోసం సెలబ్రిటీ అవటం కోసం కాదు నీ కోసం నేను నీ లైఫ్ లోకి వచ్చేగా నువ్వు నన్ను టార్గెట్ చేసావు నేను నేను టార్గెట్ చేసే నీ లైఫ్ లోకి వచ్చాను నీ క్యాబిన్ లో రావడానికి ముందే నీ క్యాబినెట్ లోకి వచ్చాను పని చేస్తావు మరి ఈ వీడియో ఎక్కడిదిరా నువ్వు మా నాన్న రైట్ హ్యాండ్ వాడావు నేను నీ రైట్ హ్యాండ్ వాడావు నువ్వు ఇచ్చిన ఐదులో తనకు వంద కోట్లు ఇచ్చాను వాడు నాకు రిటర్న్ గిఫ్ట్ గా హెచ్డీ క్వాలిటీ ఫుటేజ్ ఇచ్చాడు ఈ ప్రాజెక్ట్ కరెక్ట్ కాదు కానీ ఇంత డబ్బుని రిజెక్ట్ చేయడం కూడా కరెక్ట్ కాదు అందుకే ఒప్పుకుంటున్నాను తప్పలేదు సార్ వంద కోట్లంటే నాలంటోడికి వన్ టైం సెటిల్మెంట్ ఎన్నో ట్యాక్సీ ఇక నువ్వు చెంచల్ కూడా జైలుకి నేను మామతో మా ఊరికి మిగతా వంద కోట్లో నీ మూలంగా ప్రాణాలు కోల్పోయిన కుటుంబాలకి పదవి పోయింది ఇక నాలో ఉన్న పశువుని పరిచయం చేస్తా శంకర్ని పంపించానన్నావు కదరా ఒక్కరూ రాలేదు అంటే ఈ ఊరి జనం ఇంకా మనల్ని నమ్మలేదా తెలివైన వాడు తప్పు చేస్తాడు వీడి నా రోజు వదిలి నేను కూడా చేశాను వీడి గొంతు విప్పడం వల్లే కదరా నాకీ పరిస్థితి జరిగింది జనం కోసమే కదరా మీ వెయిటింగ్ ఈ రోజు నువ్వు ఈ ఊరు ఏవి మిగలదురా మొత్తం శ్మశానమే

ఈ ఊర్లో ఇంకొక ప్రాణం కూడా పోవడానికి వీల్లేదు പൊലീസ് സവാൾ എത്തോ ఏమైంది పంతులు గారు ఇదేంటమ్మా అమ్మాయి జాతకంలో ఇద్దరు పిల్లలే ఉన్నారు అబ్బాయి జాతకంలో నలుగురు పిల్లలు ఉన్నారు అక్కడ చూడండి ఏ కాడ మీరిద్దరు ఎంత ఫ్రెండ్స్ అయితే మాత్రం మరి ఇంత అండర్స్టాండింగ్ ఏంటమ్మా ఇది అండర్స్టాండింగ్ కాదు రివెంజ్ పెళ్లికి ముందు మాత ఆడుకున్నాడు కదా ఇక మేము ఆడుకుంటాం దొంగ